జమ్మికుంటలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో డిగ్రీ అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయని, ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చేరాలని జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ అండ్ పీజీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రమేష్ కోరారు. కళాశాల ప్రిన్సిపాల్ ఆధ్వర్యంలోని బుధవారం అధ్యాపకులు 5 బృందాలుగా ఏర్పడి ఇల్లందకుంట, జమ్మికుంట, వీణవంక, హుజూరాబాద్ మండలంలోని పలు గ్రామాలలో నూతన విద్యా సంవత్సరంలో 2025-26లో అడ్మిషన్ల కోసం ప్రచారం చేశారు. గ్రామాలలో ఇంటింటా తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభమైనవని తెలిపారు. జమ్మికుంట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అనుభవం, అర్హత గల అధ్యాపకులు ఉన్నారన్నారు. విద్యార్థిని విద్యార్థులకు వేర్వేరు హాస్టల్స్ వసతి ఉందన్నారు. అలాగే డే స్కాలర్ విద్యార్థులకు కళాశాలలో దాతల సహకారంతో మధ్యాహ్న భోజనం నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు ఈ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. విద్యార్థులు దోస్త్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. దీనికోసం కళాశాలలో హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేశామన్నారు. కళాశాలలో చేరే విద్యార్థులు డిగ్రీ అడ్మిషన్ల రిజిస్ట్రేషన్ల కోసం తమ కళాశాలలో సంప్రదించగలరని కోరారు. మిగతా వివరాల కోసం కళాశాల దోస్త్ కోఆర్డినేటర్ 9491114511, మరొక నెంబర్ 9849689956, మరొక నెంబర్ 9949494549, మరొక నెంబర్ 9908630576 అనే నంబర్లను సంప్రదించాలని సూచించారు.
2025-26 అకాడమిక్ ఇయర్ కోసం ఆన్లైన్ ద్వారా అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభమైంది. దీనికోసం దోస్త్ DOST దోస్త్ అనే పోర్టల్లో విద్యార్థిని విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మన కళాశాలలో BA, BCom, BSc అన్ని కోర్సులకి అడ్మిషన్స్ ఉన్నాయి. వీటి అడ్మిషన్ ప్రక్రియ ప్రారంభమైంది. దీనికి చివరి తేదీ ఈ నెల 21వ తేదీ. విద్యార్థులు తమ సెల్ ఫోన్లో కూడా ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా చేసుకోవచ్చు. లేదు ఒకవేళ కళాశాలకు వచ్చినా కూడా కళాశాలలో అధ్యాపకులు సహాయం చేయడానికి హెల్ప్ లైన్ సెంటర్ ఉంది. కాబట్టి విద్యార్థులు ఈ దోస్త్ ఆన్లైన్ ప్రక్రియ ద్వారా ఈ డిగ్రీ అడ్మిషన్ల కోసం మొదట రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ కళాశాలలో అధ్యాపకులు అంటే ప్రతి సబ్జెక్టులో కూడా ఒకరికంటే ఎక్కువ అత్యంత అనుభవం కలిగినటువంటి అధ్యాపకులు ఉన్నారు. సో నూతన భవనం ఉంది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు వేర్వేరుగా హాస్టల్ వసతి ఉంది. అట్లాగే డే స్కాలర్స్కి కూడా మధ్యాహ్న భోజనం అంటే కళాశాల పూర్వ విద్యార్థులు అట్లాగే దాతల సహకారంతో ఈ సంవత్సరం మధ్యాహ్న భోజనం స్టార్ట్ చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తాం. కాబట్టి అర్హులైన అధ్యాపకులు ఉన్నారు, అన్ని వసతులు ఉన్నాయి, కంప్యూటర్ ల్యాబ్ ఉంది, 2 NSS యూనిట్లు ఉన్నాయి, NCC విభాగాన్ని కూడా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అన్ని రకాల హక్కులు ఉన్నటువంటి ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల జమ్మికుంటను ఈ ప్రాంతంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు ఉపయోగించుకోవాల్సింది. వీటితో పాటు రెగ్యులర్ కోర్సెస్తో పాటు రెండు వొకేషనల్ కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకటి డైరీ సైన్స్, ఇంకొకటి క్రాప్ ప్రొడక్షన్. ఈ రెండిట్లో కూడా మనకి విద్యార్థిని విద్యార్థులు జాయిన్ కావచ్చు. ఒకవేళ ఇంటర్మీడియట్ వొకేషనల్ చేసిన విద్యార్థులు కూడా బ్రిడ్జ్ కోర్స్ చేస్తే బీజెడ్సీలో జాయిన్ కావచ్చు. లేదు అంటే బీఏలో కానీ ఇతర కోర్సుల్లో కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. బీకామ్లో బీకామ్ కంప్యూటర్స్ కూడా ఉంది. ఓఎం ఆఫీస్ మేనేజ్మెంట్లో కూడా మనకి కంప్యూటర్ అప్లికేషన్స్తో ఉంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఎక్కువ మంది ప్రభుత్వ డిగ్రీ కళాశాల జమ్మికుంటలో చేరాల్సిందిగా కళాశాల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.